Hi friends, welcome to my channel. ఏంటి ఈరోజు లైనింగ్లు ఫాల్స్లు చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, స్టిచ్చింగ్ చేస్తా కదా నేను, అందరూ లైనింగ్లు ఫాల్స్ తేవచ్చు కదా అని అడిగారు. నేను అందుకే నిన్న నేను బేగం బజార్ వెళ్ళి ఇవి తీసుకుని వచ్చానండి. అక్కడ మా మేనత్త వాళ్ళు ఉంటారు, అక్కడికి వెళ్ళి మా మావయ్యని తీసుకుని వెళ్ళి తీసుకొచ్చిందండి. నిజంగా మా మావయ్య పాపం నన్ను కూతురు కన్నా బాగా చూసుకుంటారు. పాపం నా కోసము చాలా అంటే చాలా డ్యూటీ నుంచి వచ్చి మళ్ళీ రెస్ట్ లేకుండా నాతోటి ఇవన్నీ తీసుకుని వచ్చారండి. నిన్న మా అత్తయ్య నాకు చికెన్ బిర్యానీ చేసి పెట్టింది. ఈరోజు మీకు అది ఎలా చేసిందో చూ చేసి చూపిస్తా. చికెన్ని క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఉప్పు సాల్ట్ వేసి క్లీన్ చేసి ఒక ఐదు నిమిషాలు అలానే ఉంచుకోవాలి. ఉంచుకొని తర్వాత క్లీన్ చేసుకొని పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇది కిలో చికెను. ఇందులోనే ఒక నాలుగు స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని సాల్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా అండి, ఇది బిర్యానీ మసాలా, ఇంట్లోనే చేసుకుంది హోమ్ మేడ్ మసాలా. కొంచెం ధనియా జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులో మూడు స్పూన్లు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని టూ లెమన్ వేసుకోవాలండి. రెండు నిమ్మకాయలు వేసుకోవాలి. చిన్నదైతే రెండు నిమ్మకాయలు వేసుకోవాలి, పెద్దదైతే ఒకటి చాలు. పుదీనా కొత్తిమీర రెండు, గ్రీన్ చిల్లీ రెండు కట్ చేసి వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ కూడా పచ్చివి వేసుకొని, ఇవి బ్రౌన్ ఆనియన్స్ అండి. బ్రౌన్ ఆనియన్స్ ఆల్రెడీ వేయించి పెట్టుకుంటాం కదా మనం, అవి వేసుకోవాలి. ఇందులో సగం వేసుకొని సగం పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచి చికెన్ పట్టేటట్టు మసాజ్ చేసుకోవాలి. చికెన్ మొత్తం కలిసేటట్టు కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇందులోనే ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఆయిల్ ఆనియన్స్లో ఆయిల్ ఉంటాయి కదా, మనం ఆయిల్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ ఆ ఆయిల్ మొత్తం వేసుకుంటే సరిపోతుంది. ఇందులో వేసుకొని కలుపుకొని ఒక టూ అవర్స్ పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడే మనం గిన్నెలో వాటర్ వేసుకొని ఆ వాటర్లో కూడా మసాలాలు అన్నీ వేసుకొని నానబెట్టుకుని ఉంచుకోవాలండి. ఇవి కూడా అప్పుడే వేసుకుని ఉంచుకుంటే మంచి మసాలాలు అంత ఫ్లేవర్ అంతా వాటర్లో దిగుతుంది. చెక్క, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, లవంగాలు, సాజీరా, జాపత్రి, ఇలాచి దంచి వేసుకోవాలి కొంచెం. వేసుకొని కొన్ని తోక మిరియాలు వేసుకోవాలండి. ఇవి తోక మిరియాలు అంటారు కదా, ఇవి కొన్ని వేసుకోవాలి. వేసుకొని మరాఠీ మొగ్గ, కొంచెం సాల్ట్, మనం కల్లుప్పు వేస్తున్నాము, ఇందులో వేసుకొని ఇది పక్కకు పెట్టుకోవాలి. వాటర్లో అది మొత్తం ఫ్లేవర్ దిగుతుంది. కానీ ఇది టూ అవర్స్ అయింది, నానిపోయిందండి. ఇదిగో మన కడాయిలో కొంచెం ఆయిల్ వేస్తున్నా నేను. కొంచెం ఆయిల్ వేసుకొని ఇది చికెన్ మొత్తం అందులో వేసి కుక్ చేసుకోవాలి. ఒక థర్టీ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి, ఎక్కువ కుక్ చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ ముక్క సాఫ్ట్గా ఉండదు వా మళ్ళీ అందుకనే కొంచెమే కుక్ చేసుకోవాలి. ఇది వాటరు మనం బాయిల్ చేసుకోవాలి. ఇది ఇది రైసు వన్ కేజీ రైస్ అండి. బాయిల్ అయిపోయినాయి వాటరు. ఇవి కొన్ని మసాలాలు తీసేస్తున్నాము, మనం తినేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది, మళ్ళీ ఘాటు ఎక్కువ అవుతుంది అని తీస్తే ఫ్లేవర్ కోసం అని ఎక్కువ వేసాము. రైస్ వేసి ఉడకనివ్వాలి. ఇది కూడా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకాలి. రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనం లేయర్స్ వేసుకోవాలి కదా, ఇందులోనే కొంచెం ఆయిల్ వేస్తున్నా. వేసుకొని ఇది కొంచెం కుక్ అవుతుంది, మూత పెట్టి పక్కకు ఇవన్నీ మనం లేయర్స్ వేసుకోవడానికి అన్నీ రెడీ పెట్టుకున్న ఆనియన్స్, ఇవి గులాబీ రేకులు అండి, ఇవి చాలా బాగుంటాయి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది లేయర్స్ వేసుకునేటప్పుడు. ఇంకో రైస్ కుక్ అయిపోయింది, నేను ఒక లేయర్ వేస్తున్నాం. లేయర్ వేసుకొని రైస్ వేసుకోవాలి. మనం అక్కడ ఉడకనిస్తూ ఉండాలి, లేదంటే కిందున్న రైస్ ఉడకదు. గులాబీ రేకులు, కొన్ని పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నవి, పుదీనా, కొత్తిమీర వేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి ఒక లేయరు వేసుకొని టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి చాలా, ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసాము మేము, నెయ్యి ఎక్కువ వేస్తున్నాము. నెయ్యి చాలా బాగుంటుంది ఫ్లేవరు. కొంచెం బిర్యానీ మసాలా కూడా లైట్గా చల్లుతుంది. వేసుకొని మళ్ళీ ఇంకొక లేయరు సేమ్ అలానే ఇంకొక లేయరు రైస్ వేసుకొని మళ్ళీ సేమ్ కొత్తిమీర, పుదీనా అన్నీ సేమ్ అలానే వేసుకోవాలి. కొన్ని గులాబీ రేకులు, పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, అట్లా మొత్తం త్రీ లేయర్స్ వేసామండి మేము. త్రీ లేయర్స్ వేసుకొని ప్రతి లేయర్కి కూడా నెయ్యి కంపల్సరీ అండి, నెయ్యి వేసుకోవాలి. టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని మళ్ళీ ఇంకొక లేయరు, థర్డ్ లేయర్ కూడా సేమ్ అదే ప్రాసెస్లో వేసుకోవాలి. అన్ని లేయర్స్ కూడా వేసుకొని ఇది మన గ్లాస్ మూత కదా, పిండి ఏం పెట్టవసరం లేదు. ఈ మూత పెట్టి హైలో ఒక టెన్ మినిట్స్ అలానే ఉంచాలి, కుక్ అవుతుంది. ఎందుకంటే మనకు చికెన్లో కొంచెం ఇంకా వాటర్ ఉన్నాయి కదా, అది హైలో పెట్టుకొని వేసుకోవాలి. పెట్టుకొని మళ్ళీ మూత పెట్టి కింద మనం పాన్ పెట్టుకోవాలి, ఎందుకంటే మళ్ళీ దమ్కేసేటప్పుడు ఇంకొక టెన్ మినిట్స్ కింద ప్యాన్ పెట్టాలి, మాడకుండా పెట్టుకోవాలి. అయిపోయిందండి, కుక్ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, ముక్క మాత్రం ఎంత సాఫ్ట్గా జ్యూసీగా వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. నిజంగా అసలు మనం అన్ని మసాలాలు వేసినందుకు కొంచెం కూడా స్పైసీ లేదండి, కరెక్ట్గా సరిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.